దగ్గర పెట్టకు నువ్వు శైలి అంటే
గుర్తుండాలి కదా అప్పుడు జయంతికి జయంతి జయంతి కలిగింది అట్లా. మంచిగా తీసుకుని తీసుకురా,
ఫోటో కింద ఎట్లా లేకపోతే
పండుగ ఒక రాయి వేసుకో, రాయి ఒక రాయి వేసుకో.
ఒక రాయి తీసుకొని మీద పెడితే ఇక్కడ.
అందుకే కదా.
చూడండి.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క యువకునికి, ప్రతి ఒక్కరికి కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన వివేకానంద ఆశయాలను కొనసాగించడానికి యువత అన్ని మార్గాల్లో, అన్ని విధాల మా సేవ కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి విధంగా మన దేశ భవిష్యత్తు కోసం అందరూ ఆలోచన చేయాలని కోరుచూ ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి, ప్రతి యువకునికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వివేకానంద జయంతి యావత్ భారతదేశంలో జరుపుకుంటున్న యువతకు వివేకానందుడు, యువత అంటే వివేకానందుడు, వివేకానంద అంటే యువకుడు. వివేకానందుని అడుగుజాడలో యువత అందరూ నడవాలని కోరుచు ఈరోజు వివేకానంద జయంతికి అందరూ పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై.
అందరికీ నమస్కారం. నేడు పెద్దేముల్ మండల కేంద్రంలో వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద యొక్క 162వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. భారతదేశం అంతా కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, మన హైందవ ధర్మాన్ని ప్రపంచమంతా కూడా సర్వమత సమ్మేళనాల్లో చాటి చెప్పినటువంటి వ్యక్తి వివేకానంద. ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అధికమైనటువంటి యువత భారతదేశంలో ఉంది. ఇనుప కండరాలు, ఉక్కు కండరాలు కలిగినటువంటి యువత ఈ దేశానికి అవసరము. నేడు దేశ భవిష్యత్తు కోసం ఈ యొక్క యువత మంచి దారిలో నడవాలని చెప్పేసి స్వామి వివేకానందాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని ఈరోజు ఆయన జయంతి సందర్భంగా అందరూ కంకణం కట్టుకొని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. ఎందుకంటే నేడు వికసిత్ భారత్ యొక్క అభివృద్ధి పదంలో నడుస్తుంది. దేశంలో నేడు సమాజంలో అనేకమైనటువంటి చెడు వ్యసనాలకు ఈ యొక్క యువత అనేది బానిసలు అవుతున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి విద్యాలయాల్లో కానీ సమాజంలో కానీ జరుగుతున్నటువంటి తప్పులను ఎత్తి చూపుతూ ఏవైతే మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనేవి ఉన్నాయో వాటిని నిర్మూలించే విధంగా ఈ యొక్క ప్రభుత్వాలకు మనం అండగా నిలిచి అవి అవసరమైతే ఆ ప్రభుత్వాలకు యొక్క ప్రాధాన్యం ఉందో ఆ డ్రగ్స్ వ్యవస్థలో ఆ ప్రభుత్వం పైన కొట్లాడి భారతదేశంలో ఉన్నటువంటి యువత మంచి దారిలో ఈరోజు వివేకానంద స్ఫూర్తిగా తీసుకొని నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతకి జై.